హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఇవాళ నైన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ టూ ల్యాక్స్ మధ్యలో ఉన్న ప్రాపర్టీస్ గురించి అయితే మాట్లాడుకుందామండి. చాలామంది అయితే regular properties nine to twenty lakhs మధ్యలో బిఫోర్ మధ్యలో ఉన్న ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే కనుక తెలియజేయండి అంటున్నారు. సో వాళ్ళ గురించి అయితే తీసుకురావడం అయితే జరిగింది. తొమ్మిది లక్షల నుంచి ఇరవై రెండు లక్షల మధ్యలో ఉన్న ప్రాపర్టీస్. ఆ ప్రాపర్టీస్ చూస్తూనే మనకి రత్నాల చెరువు సంబంధించి డాక్యుమెంటేషన్ గురించి మాట్లాడుకుందాం అండి. రత్నాల చెరువు ప్రాపర్టీ వచ్చేసేసరికి ఆ డాక్యుమెంటేషన్ అదేమో రిజిస్ట్రేషన్ కాదని చాలామంది అయితే అన్నారు. బట్ అది నేను బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుకొని మొత్తం మీకు ఆ డాక్యుమెంటేషన్ గురించి అయితే తీసుకున్నాను. సో దాంట్లో ఉన్న డాక్యుమెంట్లు ఏంటి ఏంటనే వివరాలు కూడా ఒకసారి మీకు అయితే చూపిస్తాను. ఆ తర్వాత వచ్చేసేసరికి మనకి రిమైనింగ్ ప్రాపర్టీస్ గురించి చూపిస్తాను. విల్లా గురించి అయితే మాట్లాడుకుందాం, ఆప్షన్లో ఉన్న విల్లా గురించి. సో ఇవి ఈరోజు సంబంధించి Search Your Home సంబంధించిన ప్రాపర్టీస్ గురించి ఈరోజు అయితే మాట్లాడదామండి. So first one by one అయితే వెళ్ళిపోదాము ప్రాపర్టీస్లోకి. సో ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూపిస్తున్నానండి. ఇది భవానీపురంలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. యాభై సారీ అరవై మూడు గజాల్లో ఉంటుంది. భవానీపురంలో మనకి ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. రజా స్టార్ బ్యాక్ సైడ్, రజా స్టార్కి కరెక్ట్గా బ్యాక్ సైడ్ మూడు సందుల తర్వాత అయితే ప్రాపర్టీ అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ పద్దెనిమిది లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. ఈ రేకుల షెడ్ రెండు పోర్షన్స్ అయితే ఉంటాయన్నమాట. అటువైపు పోర్షన్ ఒకటి, ఇటువైపు పోర్షన్ ఒకటి. అందులో ఒక పోర్షన్ అయితే చూపిస్తున్నాం. ఆల్రెడీ రెంటల్ కూడా వస్తున్నాయి. పద్దెనిమిది లక్షల రూపాయలకి ఈ అరవై మూడు గజాలు భవానీపురం స్వాతి సెంటర్కి దగ్గరలో అంబేద్కర్ స్ట్రీట్ అని అయితే ఉందండి. అక్కడ రజా స్టార్ బ్యాక్ సైడ్ మూడో సందులో అయితే మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది పద్దెనిమిది లక్షల రూపాయలకి. మీరు చూస్తున్నారు కదండి, ఇలాగ రెండు పోర్షన్స్ అయితే ఉంటాయి. అరవై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట ఈ ప్రాపర్టీ. సో ఎవరైతే భవానీపురంలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షనే అండి. తక్కువ బడ్జెట్లో అయితే ఉంది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అరవై మూడు గజాలు పద్దెనిమిది లక్షలు, భవానీపురం స్వాతి సెంటర్ అంబేద్కర్ స్ట్రీట్ ఏరియాలో అయితే రావడం జరిగింది. రజా స్టార్ బ్యాక్ సైడ్ సందు నుంచి మూడు సందులు బ్యాక్ సైడ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందన్నమాట మీరు చూస్తున్న ప్రాపర్టీ. సో చాలామంది అయితే అడుగుతున్నారండి లో బడ్జెట్లో కావాలనేసి. సో అలాంటి వాళ్ళు అయితే ఒకసారి అయితే గమనించగలరు. గోపి గారు స్వాతి హాయ్ అని అంటున్నారండి. సార్ బాపట్ల ఏరియాలో ఏమైనా హౌస్లు ఉంటే చెప్పండి అంటున్నారు. ఖచ్చితంగా అండి. రామకృష్ణ గారు అయితే హాయ్ అయితే చెప్పారండి. హాయ్ అండి రామకృష్ణ గారు. సో ఇదండి ఈ ప్రాపర్టీ అయితే ఫస్ట్ ప్రాపర్టీ.
సో ప్రాపర్టీస్ చెప్తున్నారు, విజిటింగ్ ఏంటంటే అని అడుగుతున్నారు. సో ప్రాపర్టీస్ దానికి విజిటింగ్కి మీరు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మార్నింగ్ పదిహేను నుంచి సాయంత్రం ఐదు లోపు అయితే విజిటింగ్ అయితే చేయొచ్చు. లేదు అనుకుంటే గనక మీకు కింద విజిటింగ్ గ్రూప్ అని వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇచ్చానండి. ఫేస్బుక్ అండ్ యూట్యూబ్లో అయితే మీకు ఆ విజిటింగ్ గ్రూప్ లింక్ అయితే కనబడుతూ ఉంటుంది. అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే మనకి ఆ విజిటింగ్ గ్రూప్ లింక్ కనబడుతుంది. సో కాబట్టి మీరు రీడైరెక్ట్ ఫేస్బుక్ పేజ్ ఎస్బీ అసోసియేట్కైనా, లేదంటే ఎస్బీ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్కైనా, లేదా RB Properties యూట్యూబ్ ఛానల్కైనా వెళ్ళినట్లయితే మీ కింద visiting group WhatsApp visiting group అని అయితే ఉంటుంది. ఆ వాట్సాప్ విజిటింగ్ గ్రూప్లో మీరు కనుక జాయిన్ అయినట్లయితే మీకు కావాల్సిన ప్రాపర్టీ అందులో అడిగినట్లయితే అందులో మా టీమ్మేట్స్ అయితే ఉంటారు. మా టీమ్మేట్స్ డైరెక్ట్గా అయితే మీకు ఆ ప్రాపర్టీస్ విజిటింగ్ అండ్ వివరాల గురించి అయితే చెప్తారండి. ఓన్లీ విజిటింగ్ గ్రూప్ మాత్రమే, నేను చెప్పిన ఇప్పుడు పెట్టే ప్రాపర్టీస్ విజిటింగ్ గ్రూప్ మాత్రమే అనమాట. సో విజిటింగ్కి ఏ ప్రాపర్టీస్ అయితే మీరు విజిటింగ్ చేయాలనుకున్నారో కింద డిస్క్రిప్షన్లో, యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఫేస్బుక్లో కూడా పైన డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరిగింది. వాట్సాప్ లింక్ ఇచ్చానండి, విజిటింగ్ గ్రూప్ లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్లో అయితే జాయిన్ అవ్వండి, విజిటింగ్ అయితే చేయండి. విజిటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదైతే ప్రాపర్టీస్ గురించి విజిటింగ్ చేయాలనుకుంటే ఆ గ్రూప్లో అయితే ఉంటాయన్నమాట. సో దాని ద్వారా కూడా డైరెక్ట్గా అయితే కనెక్ట్ అవ్వచ్చు. లేదు అనుకుంటే కనుక ఫోన్ నెంబర్ ద్వారా మీరు ఫోన్ కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఫోన్ చే లిఫ్ట్ చేస్తారు. మార్నింగ్ పది నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఆ మధ్యలో కాల్ చేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే మీకు విజిటింగ్ గురించి వివరాలు అయితే అందజేస్తారనమాట. ఈ రకంగా అయితే మీరు ప్రాపర్టీస్ సంబంధించి అయితే చూడొచ్చు. సో ఫస్ట్ మనమైతే ఒక చూసాము, పద్దెనిమిది లక్షల రూపాయలు భవానీపురం స్వాతి నియర్ దగ్గరలో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ రేకుల షెడ్ అనమాట. పద్దెనిమిది లక్షల అరవై మూడు గజాలు. సో రెండో ప్రాపర్టీ అయితే చూద్దామండి. ఇది రెండో ప్రాపర్టీ అండి, తొమ్మిది లక్షల రూపాయల ప్రాపర్టీ. ఇది మనకి పాత రాజరాజేశ్వరిపేటలో అయితే రావడం జరుగుతుంది. నలభై ఎనిమిది గజాల్లో ఉన్న ఇల్లు అండి ఇది. ఉత్తరం ఫేస్, ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం, తొమ్మిది లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. మనకి నలభై ఎనిమిది గజాల్లో మనకు ఒక పోర్షన్, ఒక సెంటు స్థలంలో ఉన్న రేకుల షెడ్ ఇల్లు ఇది. తొమ్మిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఉత్తరం ఫేస్ అయితే ఉంటుంది. నలభై ఎనిమిది గజాలు అయితే ఉంటుందన్నమాట. తొమ్మిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రాజరాజేశ్వరిపేటలో అయితే మీరు చూసిన ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఇదిగోండి, ఇది కామన్గా సందు అనమాట. ఈ ఇల్లు ఇది కామన్ సందు, పక్కన రెండు మూడు ఇల్లులు కూడా ఉన్నాయి. ఇది మన కామన్గా వచ్చే దారి పాత్. సో నలభై ఎనిమిది గజాలు అయితే ఉంటుంది. నలభై ఎనిమిది గజాల్లో ఉత్తరం ఫేస్లో తొమ్మిది లక్షల రూపాయలకి రాజరాజేశ్వరిపేటలో, విజయవాడ రాజరాజేశ్వరిపేటలో అయితే రావడం జరిగిందండి. తొమ్మిది లక్షల రూపాయలకి విజయవాడ సిటీలో. సో తొమ్మిది లక్షల్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే చూడొచ్చు. ఇది ఓనర్ రిజిస్ట్రేషన్, ఓనర్ వచ్చి రిజిస్టర్ చేసే ప్రాపర్టీ అనమాట. తొమ్మిది లక్షల రూపాయలకి రాజరాజేశ్వరిపేటలో రావడం జరిగిందండి. సో ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ, నలభై ఎనిమిది గజాలు.
తర్వాత వచ్చేసరికి స్థలం అండి. చాలామంది అయితే వెంచర్లో స్థలాల గురించి అయితే అడుగుతున్నారు. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎక్కడైనా బాగుంటే చెప్పండి అని చెప్పి. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద అయితే కనుక ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ, మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి ఏరియా జక్కంపూడి ఏరియా కింద అయితే వస్తుందండి. నియర్ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పాముల కాలువ దగ్గరలో అయితే ఉంటుంది. అంటే మిల్క్ ప్రాజెక్ట్ ఐడియా ఉంది కదండి, మిల్క్ ప్రాజెక్ట్ దగ్గరలో మనకి జక్కంపూడి అని అయితే ఉంది. ఆ జక్కంపూడి అనే ఏరియాలో మనకి మీరు చూస్తున్న స్థలం నూట ముప్పై మూడు గజాల స్థలం, నాన్ లేఅవుట్ స్థలం మనకైతే సేల్కి రావడం జరిగింది. రేట్ వచ్చేసేసరికి మీకు పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా పదహారు లక్షల యాభై వేల రూపాయలకి నూట ముప్పై మూడు గజాల స్థలం. ఎవరైతే విజయవాడ సిటీకి అతి సమీపంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించగలరు. నూట ముప్పై మూడు గజాల స్థలం మనకి సేల్కి రావడం జరిగింది. పదహారు లక్షల యాభై వేల రూపాయలు ఫైనల్ రేట్కి అయితే ఇస్తానని చెప్తున్నారండి. ఏరియా వచ్చేసరికి చక్కంపూడి నియర్ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పాముల కాలువ రోడ్లో అయితే మీరు చూసిన ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందనమాట. సో చాలామంది అయితే అడుగుతున్నారు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎక్కడైనా వంద గజాలు, నూట ముప్పై మూడు గజాలు పెరిగే చోట కావాలని. సో మీకు ఆ ఏరియా పెరుగుతుందండి. సిటీ అంతా కూడా విజయవాడ సిటీ ఎక్స్పాంటేషన్ అంతా కూడా ఇప్పుడు జక్కంపూడి, పాముల కాలువ వైపు అండ్ అంబాపురం అండ్ ఇటువైపు చూసుకున్నట్లయితే కొత్తూరు, తాడేపల్లి ఏరియాస్ వైపు బాగా పెరిగే అవకాశం ఉంది. ఈ వెలగలేరు వరకు కూడా మనకి విజయవాడ సిటీని ఎక్స్పాండ్ చేస్తున్నారు. సో విజయవాడ సిటీ ఇంకా పెరగాలి అంటే ఈ సైడ్ పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ సైడే మనకి పొలాలు, స్థలాలు, వెంచర్లు అండ్ ఇల్లులు తక్కువ రేట్లు అయితే ఉంటాయి. సో ఆ ఆ ఏరియాలోనే. సో కాబట్టి అలాంటి ఏరియాలో మనకి ఒక నూట ముప్పై మూడు గజాల స్థలం నాన్ లేఅవుట్ వెంచర్లో ఒక స్థలం అయితే రావడం జరిగింది. ఫైనల్గా అయితే పదహారు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి గమనించగలరు. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, రామవరప్పాడు రింగ్ దగ్గర అయితే రావడం జరిగింది ఈ ఫ్లాట్. ఇది ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందండి ఈ ఫ్లాట్. డబుల్ బెడ్రూమ్ అనమాట. హాల్, కిచెన్, వాష్ ఏరియా రావడం జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి ఏరియా రామవరప్పాడు హనుమాన్ నగర్, మన రైల్వే బ్రిడ్జ్ దాటిన తర్వాత మీకు ఈ ప్రాపర్టీ అయితే రావడం జరుగుతుంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే పదహారు లక్షల యాభై వేల రూపాయలు ఫైనల్ రేట్కి అయితే వీళ్ళు అర్జెంట్ సేల్ కోసం ఇవ్వడం జరిగింది.
సో అర్జెంట్ సేల్ కాబట్టి సేల్ చేయడం జరుగుతుంది. పదహారు లక్షల యాభై వేల రూపాయలకి మీరు చూసిన ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చు. పదహారు లక్షల యాభై వేల రూపాయలకి మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ హనుమాన్పేట్ రామవరప్పాడు రింగ్ దగ్గరలో మనకి రావడం అయితే జరిగింది. చాలామంది బడ్జెట్ లో బడ్జెట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే పదహారు లక్షల యాభై వేలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకంటే రీజనబుల్ ప్రైస్ అండి. అక్కడ రైలు కట్ట దాటినా మీకు చూసుకున్నట్లయితే ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇరవై రెండు లక్షల మినిమం అయితే ఉంటుంది. సో వీళ్ళు అర్జెంట్ సేల్ కాబట్టి పదహారు లక్షల యాభై వేలకే ఇవ్వడం అయితే జరుగుతుంది. Double bedroom, hall, kitchen, wash area రావడం జరిగింది. ప్రత్యేకంగా పూజా రూమ్ కూడా ఉందన్నమాట ఈ ఫ్లాట్కి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి అయితే గమనించగలరు. థర్డ్ ఫ్లోర్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ ఫ్లాట్ విజిట్ చేయాలనుకుంటే కింద విజిటింగ్ గ్రూప్ అయితే ఉంది. విజిటింగ్ గ్రూప్లో మెసేజ్ పెట్టినా మన టీమ్మేట్స్ అయితే విజిటింగ్ అయితే చేపిస్తారనమాట. లేదా ఫోన్ చేసి మీరు కనుక్కున్నా మన టీమ్మేట్స్ అయితే మీకు విజిటింగ్ ఏర్పాట్లు అయితే చేస్తారు. దాన్ని బట్టి మీరు విజిటింగ్ చేసి ప్రాపర్టీని దాన్ని బట్టి పర్చేజ్ అయితే చేయొచ్చు. రామవరప్పాడు హనుమాన్ నగర్ రైల్వే గేట్ దాటిన తర్వాత అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే గమనించగలరు. సో రామవరప్పాడులో ఎవరైనా ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి అడిగే వాళ్ళు ఒకసారి అయితే ఈ ఫ్లాట్ అయితే ఒకసారి చూడండి. పదహారు లక్షల యాభై వేలకే మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి గొల్లపూడిలో ఉన్న స్థలం అన్నమాట. మీరు చూస్తున్న స్థలం గొల్లపూడిలో అయితే రావడం జరిగిందండి. ఈ స్థలం మనకి రేట్ వచ్చేసరికి పద్దెనిమిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది. ఫైనల్ రేట్ అయితే పదహారు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఇస్తారండి. ఫైనల్గా పదహారు యాభైకి అయితే ఇచ్చేస్తా అంటున్నారు. యాభై రెండు గజాల స్థలం, ముప్పై పొడవు, పదహారు వెడల్పు, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, అంబేద్కర్ నగర్ గొల్లపూడి వై జంక్షన్లో అయితే మీరు చూస్తున్న ఈ స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది. సో ఒకసారి అయితే గమనించగలరు. మనకి గొల్లపూడి వై జంక్షన్ దగ్గర మీరు చూస్తున్న స్థలం వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగిందండి గొల్లపూడి వై జంక్షన్లో అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే తెలియజేయండి. ఎందుకంటే భవానీ మనకి గొల్లపూడిలో ఈ బడ్జెట్లో రావడం జరిగింది. చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే ఆ పక్కన కూడా ఇంకో స్థలం ఉందండి, అది కూడా సేమ్ అదే రేట్లో అయితే ఉంటుంది కాబట్టి రెండు కలిపైనా తీసుకోవచ్చు. అంటే వంద గజాలు కావాలనుకుంటే పక్కన స్థలం వాళ్ళతో కూడా మాట్లాడుకొని చేయొచ్చు. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, రిజిస్ట్రేషన్ కాదనుకోమాకండి, పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అనమాట. So Ambedkar Nagar Gollapudi Y junction దగ్గర అయితే రావడం జరిగింది. యాభై రెండు గజాలు రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ మనకి పద్దెనిమిది లక్షల రూపాయలకి అయితే చెప్తున్నారు. పదహారు యాభైకి ఫైనల్గా అయితే ఇస్తానంటున్నారండి ప్రాపర్టీని.
అండ్ ఇవి మనకి లో బడ్జెట్లో వచ్చిన ప్రాపర్టీస్. ఇప్పుడు రత్నాల చెరువు ప్రాపర్టీ గురించి అయితే చూద్దామండి. ఇది రత్నాల చెరువు ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి చాలామంది ఏమనుకుంటున్నారంటే రత్నాల చెరువు ప్రాపర్టీలో రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ కాదు కదండి, ఇది బ్యాంక్ ఆప్షన్కి ఎట్లా వచ్చింది ఏంటని చాలా అడిగారు. ఇది రెండు వేల ఐదులోనే ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అయితే అయ్యిందండి. అండ్ రెండు వేల ఇరవై రెండులో ప్రాపర్టీ మార్టిగేజ్ కూడా పెట్టారు. దీనికి లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన డాక్యుమెంటేషన్ కూడా మీకైతే చూపిస్తాను. సో ఇది లింక్ డాక్యుమెంట్స్ చూసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను, చూడండి. సో ఈ రత్నాల చెరువు డాక్యుమెంట్ రెండు వేల ఐదులో మనకి రిజిస్ట్రేషన్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన సేల్ డీడ్ అయితే ఒరిజినల్ బ్యాంక్లో అయితే ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా దీని సేల్ డీడ్ అయితే ఒకటి ఉంది. రెండు వేల పద్దెనిమిది ఒకటి క్యాన్సిల్ డీడ్ కూడా ఇచ్చారు. అండ్ రెండు వేల పంతొమ్మిది దానికి సంబంధించి ఒరిజినల్ సంబంధించిన ఇవి కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఈ హెచ్డిబి బ్యాంక్కి మార్టిగేజ్ చేసిన డాక్యుమెంటేషన్. సో ఇవన్నీ ఒరిజినల్ సంబంధించిన లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ కాదని చాలామంది అనుకుంటున్నారు. కాదండి, రత్నాల చెరువు అనేది రిజిస్టర్ ప్రాపర్టీ. సో నేను బ్యాంక్ నుంచి తెప్పించిన డాక్యుమెంటేషన్ అండి. సో చాలామంది అయితే అనుకుంటున్నారు అది రిజిస్టర్ కాదండి, రాదు కాదండి అని. మార్టిగేజ్ కూడా వాళ్ళు చేయించుకున్నప్పుడు వాళ్ళు పెట్టుకున్న మార్టిగేజ్ డీడ్లో ఉన్న ఒరిజినల్ డీడ్ నెంబర్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ రత్నాల చెరువుది చూశారు కదండి, ఒరిజినల్ గిఫ్ట్ డీడ్ రెండు వేల పదకొండు బై జీరో అండ్ రెండు వేల ఐదు రెండు వేల ఐదులో రిజిస్ట్రేషన్ అయిందండి. రెండు వేల ఐదులో ఫస్ట్ రిజిస్ట్రేషన్ అంటే దగ్గర దగ్గరగా ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు అయితే అయిపోయింది డీల్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ అవ్వడం. రెండు వేల పదహారులో తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి క్యాన్సిల్ అయితే అయింది. రెండు వేల ఇరవై రెండులో మార్టిగేజ్ కూడా అయింది. సో దీనికి సంబంధించి మొత్తం కూడా మీకు ఈ డీడ్ చూపించడం జరుగుతుంది. సో ఈ రత్నాల చెరువు ప్రాపర్టీ గురించి చాలామందికి అయితే ఉన్న డౌట్స్కి సంబంధించి నేనైతే ఇప్పుడైతే మీకు వివరంగా చెప్పడం అయితే జరిగిందండి. ఇరవై ఒక లక్ష ఎనభై వేల రూపాయలకి ఈ రత్నాల చెరువు ఏరియాలో ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం అయితే జరిగిందండి. దానికి సంబంధించిన సేల్ డీడ్ నెంబర్స్ కూడా మీకు పెట్టడం అయితే జరిగింది. చాలామంది ఏంటంటే అది బీఫామ్ కదండి, ఏ రకంగా అన్నారు, అది బీఫామ్ కాదండి, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. బీఫామ్ కూడా మనం రిజిస్టర్ అయితే చేయించుకోవచ్చండి. దానికి సంబంధించి మనకైతే ఒక లా అయితే ఉంది. ఆ లా ద్వారా మనం రిజిస్టర్ అయితే చేయించుకోవచ్చు. ఎప్పుడైతే మనం ఆ పొజిషన్లో పొరంబోకు స్థలంలో అయినా పొజిషన్లో ఉన్నట్లయితే ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు మనం ఖచ్చితంగా పొజిషన్లో ఉన్నట్లయితే మేము ఆ పొజిషన్లో ఉన్నాము, కరెంటు బిల్లులు అండ్ ఇంటి పన్నులు కడుతున్నాం అని చెప్పి ఒక లా ద్వారా మనం ఆ ప్రాపర్టీని దగ్గరున్న ఎంఆర్ఓ గారికి కానీ అండ్ కలెక్టర్ గారికి కానీ అర్జీ పెట్టుకుంటే కనుక ప్రాపర్టీ రిజిస్టర్ అయితే చేస్తారు. సో ఆ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు పొజిషన్ సర్టిఫికేట్ బేస్ మీద. సో ఆ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ డాక్యుమెంట్ వస్తుంది. ఆ తర్వాత మనం సేవ్ చేసే కొలది లింక్ డాక్యుమెంట్స్ అయితే అవుతాయి. అవన్నీ పక్కాగా అయితే ఉంటాయండి. లోన్స్ కూడా వస్తాయి. హెచ్డిబి ఫైనాన్షియల్ కంపెనీ పన్నెండు సంవత్సరాలు డాక్యుమెంటేషన్ మినిమం ఉంటే కానీ ప్రాపర్టీ అయితే లోన్స్ అయితే ఇవ్వరు. సో అసలు గుర్తుంచుకోండి, హెచ్డిబి ఫైనాన్సింగ్ అనేది ఖచ్చితంగా పన్నెండు సంవత్సరాలు డాక్యుమెంటేషన్ ఉండాలి. పొజిషన్ సర్టిఫికేట్ ఉంటేనే ఆ ప్రాపర్టీస్కి అయితే లోన్ అయితే ఇస్తుంది, లేకపోతే ఎటువంటి లోన్ అయితే ఇవ్వదు. సో కాబట్టి ఖచ్చితంగా ఈ రత్నాల చెరువు అనే ప్రాపర్టీకి లోన్ చేసేటప్పటికే పన్నెండు సంవత్సరాల నుండి మనకి డాక్యుమెంటేషన్ అయితే ఉందన్నమాట. సో కాబట్టి ఇరవై రెండు సంవత్సరాలు ఇప్పటికీ ఆ ఫస్ట్ డాక్యుమెంట్ పుట్టి ఆ ప్రాపర్టీకి అయ్యి, సో దానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా బ్యాంక్ వారి దగ్గర అయితే ఉన్నాయి. అంతేగాని చాలామంది అయితే అపోహలు చెప్తున్నారు, ఇదండి దీనికి డాక్యుమెంట్ లేదు, ఇది లేదు అని. సో అపోహలు కాదండి, ఫస్ట్ వాస్తవాలు మా మాట్లాడాలి. సో వాస్తవాలు చూసుకోవాలి, దాని ప్రకారం ముందుకైతే వెళ్ళాలి. దీనికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అయితే మేము అసోసియేట్ తరపు నుంచి తెప్పించడం అయితే జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ మా దగ్గర ఆ ప్రాపర్టీకి సంబంధించి డాక్యుమెంట్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ ప్రాపర్టీ పర్చేస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మా ఆఫీస్కి వచ్చి కలిసినట్లయితే ఆ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ దానికి సంబంధించి మంగళగిరి ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంటేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో నైన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ టూ ల్యాక్స్ మధ్యలో ఉన్న ప్రాపర్టీస్ గురించి అయితే మనం మాట్లాడుకున్నాం. ఇంకొక ప్రాపర్టీ గురించి అయితే మనం మాట్లాడుకోవాలండి, అదే విల్లా. దీన్ని ఈ విల్లా గురించి చాలామంది ఏంటంటే ఆ ఏరియా వాళ్ళు ఎవరికి అమ్మనివ్వకూడదని చెప్పి కొంచెం ఆ రూట్ బాగోదండి ఇదండి అని చెప్పి ఆపుతున్నారు. ఇది మంచి విల్లా అండి. మూడు వందల యాభై గజాల్లో ఒక జీ ప్లస్ టూ విల్లా ఇది. ఇది మనం కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా దగ్గర దగ్గరికి అయితే అరవై నుంచి డెబ్బై లక్షలు అయితే అవుతుంది. అంటే స్థలం కాస్ట్ చూసుకున్నా మీకు ఆ ప్రాపర్టీ రెండు కోట్లు వాల్యూ అయితే ఉంటుంది. సో రెండు కోట్ల వాల్యూ ఉన్న ప్రాపర్టీ మనకి కేవలం తొంభై ఎనిమిది లక్షల రూపాయలకి, తొంభై తొమ్మిది లక్షల రూపాయలకి మధ్యలో యావరేజ్లో ఈ విల్లా మనకి సేల్కి రావడం జరిగింది బ్యాంక్ ఆప్షన్ ద్వారా. సో బెస్ట్ ప్రాపర్టీ అండి విల్లా. విజయవాడ సిటీకి సమీపంలో ఎవరైతే కొనాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క విల్లా ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. సో మంచి అవకాశం వినియోగించుకోండి. చుట్టుపక్కల వాళ్ళ యొక్క మాటలు అనేది వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతవరకు చెడగొట్టదు అని చూస్తారు. ఇల్లు అమ్మాలన్నా ఇల్లు కొనాలని చెప్పిన, ఎందుకంటే వాళ్ళ పక్కది వెళ్ళిపోతే వాళ్ళకి అవకాశాలు ఉండవు కాబట్టి. సో కాబట్టి ఏంటంటే వీటికి యొక్క డాక్యుమెంటేషన్ గురించి కానీ లీగల్గా సంబంధించి కానీ ఎటువంటి ప్రాబ్లమాటిక్స్ అయితే ఈ విల్లాకైతే లేదు. అన్నీ కూడా లీగల్ పరంగా చూసుకొని జాగ్రత్తగా మనకి సీజ్ చేయడం కూడా జరిగింది. ప్రాపర్టీ అన్ని నోటీసులు కరెక్ట్ టైంకి వాళ్ళు సర్వ్ చేసి అంత టైమింగ్ ఇచ్చి ఓనర్స్కి సీజ్ చేయడం జరిగింది. కాబట్టి దీని మీద ఎటువంటి ఇబ్బందులు అయితే లేవండి. కొనుక్కునే వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే రావన్నమాట. సో అలాంటి విల్లా మనకి ఇప్పుడు present ninety eight lakhs or ninety nine lakhs మధ్యలో రిజర్వ్ ప్రైస్ అయితే ఉంది. ఆ రేట్లో మనకి ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగిందండి. నేను లైవ్ లొకేషన్ వీడియో కూడా ఒకసారి అయితే పెడతాను, చుట్టూ ఇంకా నీట్గా తీసి పెడతాను. ఇది బ్యాంక్ వాళ్ళు పంపించిన వీడియో. సో అది కూడా నేను అప్డేట్ అయితే చేస్తానండి. ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుంటారని మా వ్యూయర్స్ నేనైతే కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు సంబంధించి Search Your Home ఉన్న ప్రాపర్టీస్ సంబంధించిన వివరాలు అయితే మీకు చెప్పడం అయితే జరిగింది. సో విజిటింగ్ చేయాలి అనుకుంటే ప్రాపర్టీకి సంబంధించి విజిటింగ్ కనుక మీరు చేయాలి అనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో విజిటింగ్ గ్రూప్ అయితే ఇచ్చాను. ఆ గ్రూప్లో అయితే జాయిన్ అయ్యి విజిటింగ్ అయితే మాట్లా ఏ ప్రాపర్టీ విజిటింగ్ చేయాలనుకున్నా ప్రాపర్టీ గురించి విజిటింగ్ అయితే చేయగలరు. అలాగే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మాట్లాడినా five to morning ten to five మధ్యలో మాట్లాడినా మన టీమ్మేట్స్ అయితే మీకు విజిటింగ్ గురించి ఏర్పాట్లు అయితే చేస్తారనమాట. సో టోటల్గా అయితే ఇది ఈరోజు Search Your Home అండి. సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం మాత్రం చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి ప్రాపర్టీస్ ఇన్ఫర్మేషన్ అనేది బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అట్లాగే ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ కానీ చూస్తున్న వాళ్ళు ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కనుక ఫాలో అవుతుంటే ఇంకా బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో అందరు కూడా ఒక లైక్ ఇస్తారని నేనైతే కోరుకుంటూ ఈరోజు ఇది Search Your Home. మళ్ళీ రేపు Search Your Home అయితే కలుసుకుంటాం. Thank you thank you for watching S B associate and Nazeer.